పేద విద్యార్థులు చదువులో రాణించాలి అని వారికి కావలసిన సౌకర్యాలు అందించి చేయూత అందించడం తమ కర్తవ్యమని తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్ అన్నారు. శనివారం వికారాబాద్ జిల్లాలోని మారుమూల గ్రామమైన ఎన్కేపల్లి టేకులగడ్డ తండా దుద్యాల్ కొడంగల్ ప్రాథమిక పాఠశాలలో చదివే విద్యార్థులకు కిసాన్ బంధు వారి సహకారంతో ఉచితంగా బ్యాగుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కిసాన్ బంధు ప్రతినిధి టీవీవీ రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్ వారి ప్రతినిధులతో కలిసి సుమారు రెండు వందల నలభై బ్యాగులను విద్యార్థులకు ఉచితంగా అందించారు. ఈ సందర్భంగా రవీందర్ గౌడ్ మాట్లాడుతూ గత పదమూడు సంవత్సరాల నుండి పేద విద్యార్థులకు, రైతు కుటుంబాలకు కిసాన్ బంధు మిత్రుల సహకారంతో చేయూత అందించి ఆర్థిక సహాయంతో పాటు విద్యార్థులకు ప్రతి సంవత్సరం బ్యాగులను అందించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కిసాన్ బంధు ఫౌండర్ సతీష్, సువర్చల, సాయి, నిత్య మరియు పాఠశాల హెచ్ఎంలు హరిలాల్, రవీందర్ గౌడ్, బాకారం చంద్రశేఖర్, అనిల్ కుమార్, గౌరారం గోపాల్, నవీన్ కుమార్, రహీం, బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు.
సంస్థ వ్యవస్థాపకుడు సతీష్ గారు, మనం గత పదమూడు సంవత్సరాలుగా మన ప్రాంతంలో రైతు ఆత్మహత్య కుటుంబాలకు, అదేవిధంగా ఒంటరి మహిళలకు, విద్యార్థిని విద్యార్థులకు సుమారుగా ప్రతి సంవత్సరం రెండు వందల మంది విద్యార్థులకు తన ద్వారా మనం బ్యాగులు అందిస్తూ వస్తూ ఉన్నాం. ఈ సంవత్సరము మనము మూడు జూన్ కాకముందే సతీష్కి నేను వెంబడిపడ్డా. ఏం చేస్తావు సతీష్, మా పిల్లలకైతే అందరు తల్లిదండ్రులు పూనా, బాంబే అటువైపు ఉంటారు, కేవలం అవ్వాతాతల దగ్గర ఉంటారు, వాళ్ళ పుస్తకాలు సంకలు పెట్టుకొని వస్తారు, వర్షాలు పడుతుంటాయి, తడుస్తుంటాయి, మరి మా పిల్లలకు ప్రొటెక్షన్ లేకుండా ఉంది, మరి ఏదో ప్రయత్నం చేయాలంటే మొన్న ఒక చిరు ప్రయత్నం చేసి ఒక ప్రయత్నం ద్వారా వంద యాభై మందికి అందజేసిండు. మరి లేదు అట్లా కుదరదు, మా పిల్లలు చాలా మంది ఉంటారు, ఏం చేస్తావు కుదరదంటే మరి సువర్చల మేడంకి ఏం చేసిండు, ఏం కన్విన్స్ చేసిండో తెలియదు. మేడం గారు మా పిల్లల మీద దయదలిచి మరి అంత దూరం నుండి మేడంకు ఇన్ఫోసిస్ ఆ కంపెనీకి వెళ్ళి గేట్ దాకా రానికి రెండు గంటల టైం వాళ్ళు తీసుకున్నారు ఈ మెటీరియల్ బయటికి వెళ్ళడానికి. అంత స్ట్రిక్ట్ గా అంత గొప్ప కార్పొరేట్ వ్యవస్థలో పనిచేసుకుంటూ మన బీద బిడ్డల పైన ప్రేమ ఆప్యాయతలతో ఆమె ఎంత కృషి చేసిందో నాకైతే తెలియదు. నేను సతీష్ని సతాయించింది నాకు తెలుసు, మరి సతీష్ సువర్చల అక్కని ఎంత సతాయించిందో తెలియదు, కానీ ఆమె మొత్తానికి మన ప్రాంతానికి రెండు వందల నలభై మంది విద్యార్థులకు, రెండు వందల నలభై నాలుగు మంది విద్యార్థులకు అంటే ఇక్కడికి బ్యాగులు అందించడానికి వాళ్ళు వచ్చి ఉన్నారు. మరి ఈ రోజు చాలా మంది కొడంగల్లో స్పోర్ట్స్ డే జరుగుతున్నాయి, కబడ్డీ, ఖోఖోలు, వాలీబాల్ గేములు జరుగుతున్నాయి. దాని కొరకు చాలా మంది విద్యార్థులు పోతున్నారు. మేడం మీరు కొద్దిగా లేట్ కావడం వల్ల కొద్ది ఇన్కన్వీనియంట్ అయింది, కొంతమంది ఆబ్సెంట్ కూడా ఉన్నారు. మరి ఇటు కార్యక్రమానికి ఈ రోజు మనకు ముఖ్య అతిథి, మరి భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం, విద్య పైన చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. దానికి తోడుగా మీలాంటి కంపెనీ, మీలాంటి ఆత్మీయులు, మీలాంటి మరి పెద్దలు ఈ పిల్లల పైన ప్రేమతో ఇంకా ముందు కూడా మాకు ఆదరణ ఇవ్వాలని చెప్పి సువర్చల మేడం గారు కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ఎప్పుడు కూడా మాకు ఈ ప్రాంతంలో వెన్నుదన్నుగా ఉన్నటువంటి గౌరవ జిహెచ్ఎం మండల్ నోడల్ ఆఫీసర్ అయినటువంటి హరిలాల్ సార్ గారు, అదేవిధంగా Chowdarpalli gazetted head master Ravinder Goud sir గారు, మరి తపాస్ అధ్యక్షులు బాకారం చంద్రశేఖర్ గారు, యూటీఎఫ్ అధ్యక్షులు బాకారం గౌరారం గోపాల్ గారు, పిఆర్టీ అధ్యక్షులు మరి అనిల్ కుమార్ గారు, మరి మిత్రుడు నవీన్ గారు ఇక్కడనే పనిచేస్తున్నారు. మరి అమ్మ నాన్న ఫౌండేషన్ పెట్టి, ఈ బాబు నా స్టూడెంట్, అమ్మ నాన్న ఫౌండేషన్ పెట్టి ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు మేడం. ఈ రోజు వరకు చాలా మందికి కూడా ఆయన అనాథలకు సహాయంగా ఉంటూ ఉన్నాడు. రోడ్డు మీద తిరిగేటటువంటి వాళ్ళు, ఏమి ఆదరవు లేని వాళ్ళకి తీసుకుపోయి షెల్టర్ కల్పిస్తూ ఉన్నారు. మొన్న ఒక శివము, అనాథ శివం చనిపోతే వాళ్ళకి తీసుకుపోయి ఖననం చేసినటువంటి పిల్లలు ఈ పిల్లలు. మరి ఆ పిల్లలు కూడా మనతో పాటు ఉన్నారు. మరి ఇక్కడ మనందరూ కూడా పదమూడేళ్ల నుండి నాకు వెన్నెముక లేకున్నా కూడా నడుస్తా కానీ సతీష్ లేకుంటే ఉండే పరిస్థితి లేదు నాకు ఈరోజు. సతీష్ అంత గొప్పగా ఈ ప్రాంతానికి సేవను అందిస్తున్నాడు. కరోనా ప్రాంతంలో సుమారుగా ఒక పది ఆక్సిజన్ మిషన్లు ఇప్పించిండు ఆయన. పది ఆక్సిజన్ మిషన్లు, సుమారుగా ఒక ఐదు వందలు పల్స్ ఆక్సిమీటర్లు ఇప్పించిండు. మరి కరోనా వచ్చిన వాళ్లకు రోగం వచ్చింది, మరి మీరు పోవాలి, doctor Ravinder Yadav, M E O Ramareddy sir పట్టుకుని పోవాలి, వాళ్ళకి ఆ కిట్ అందజేయాలి, వాళ్ళకు ఖచ్చితంగా నయమయ్యేటటువంటి మెడిసిన్ ఇవ్వాలని చెప్పి నన్ను నెంబడి పెడితే మూతికి మాస్కులు మూడు మూడు కట్టుకొని పోయి ఇచ్చి వచ్చినాం. అంత గొప్పగా సేవ చేసింది. ఇప్పటికి ఒక యాభై కుటుంబాలకు, రైతు ఆత్మహత్య కుటుంబాలకు గత పదిహేను ఏళ్ళ నుండి ఇప్పటికి కూడా కంటిన్యూగా వాళ్ళు సాయం అందిస్తా ఉన్నారు. మరి అదే విధంగా కాకుండా ఒక మెడిసిన్ స్టూడెంట్ విష్ణుప్రియ అని మహబూబ్నగర్లో చదువుతుంది, ఫస్ట్ ఇయర్ చదివింది, తండ్రి చనిపోయిండు, ఆమె చదువులేనని చెప్పి చేతులు ఎత్తేసి తల్లిదండ్రి కూడా ఏం చేయని పరిస్థితులలో ఆ ఇమ్మీడియట్ గా నేను సతీష్ ఫోన్ చేసిన, ఒక డాక్టర్ను మనం తయారు చేయాలి, ఒక డాక్టర్ తండ్రి చనిపోవడం వల్ల గవర్నమెంట్ సీట్ కొట్టుకున్నది అమ్మాయి, ఆ అమ్మాయి ఈ రోజు పరిస్థితి చదివే పరిస్థితి లేదంటే ఇమ్మీడియట్ గా ఏం లేదన్నా ఆలోచించుడు లేనే లేదు. ఖచ్చితంగా నేనేం చేస్తా అంటే మరి తారకు మిత్రులు మరి చెల్లెలు వీళ్ళందరి సహకారంతోన స్నేహ వీళ్ళందరితో ఏం మాట్లాడిండో తెలియదు, ఇమ్మీడియట్ గా ఆమెకు సంవత్సరానికి లక్ష రూపాయలు ఈరోజు స్పాన్సర్ చేసి నాలుగు సంవత్సరాలు చదివించడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది, రెండవ సంవత్సరం కొనసాగుతుంది. మరి సతీష్ ఆ విధంగా వెనుకుండి నడిపిస్తున్నాడు. నేను కేవలం ముఖానికి ముందున్నాం. మరి నాతో పాటుగా ఇక్కడ అనిల్ సారు, గోపాల్ సారు, శేఖర్ సారు, మరి మరీ ముఖ్యంగా అంజలప్ప సాక్షి రిపోర్టరు, మరి మంచి ఉద్యమకారుడు, అదేవిధంగా తెలుగు పండితు, అదేవిధంగా నరేష్ జీ, వీళ్ళందరూ మేడం ఇక్కడ జరిగే ప్రోగ్రాంలు కొడంగల్ అయినా, దౌలతాబాద్ అయినా, బొమ్రాస్పేట అయినా ఏనాడు కూడా నేను సింగిల్ చేద ఆపలేదు వాళ్ళకి. వాళ్ళ బండికి కూడా ఒక రూపాయి పెట్రోల్ వేయలేదు. ఏ ప్రోగ్రామ్ ఉన్నా వాళ్ళు మీరు చేసిన ఈ కార్యక్రమాలకు వెన్నుదన్నుగా ఉంటున్నారు. వాళ్ళు నిస్వార్థంగా ఈ పిల్లల కొరకు సేవలు అందిస్తూ ఉన్నారు. మరి ఈ సేవలు మీరు ఇక్కడికి రావడం, మేడం రావడం ఏంటంటే మా పిల్లల్ని చూడాలి, పిల్లలు ఇక్కడ ఉన్నటువంటి నీడి చూడాలి. మీరు ఇంట్లో కాడికి పోతే మేడం ఎవరు తల్లిదండ్రులు ఉండరు.
మధ్యాహ్నం ఖచ్చితంగా ఇన్నే భోజనం చేయాలి వాళ్ళు. సాయంత్రం పూట పంపించేటప్పుడు కూడా వర్షం వస్తే మేమే కూర్చొని పెట్టుకోవాలి, వర్షం తగ్గినాక పంపించాలి. ఎందుకంటే ముసలోళ్ళు మాత్రమే ఉంటారు ఇక్కడ, వేరే వాళ్ళు ఉండే పరిస్థితి లేదు. అలాంటి పిల్లలకి మీ సేవలు అందిస్తున్నారు కాబట్టి మీ సేవ ఎక్కడికి చేరాలనో అక్కడికి చేరింది కాబట్టి మీకు సర్వదా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా నేను సతీష్ని సతాయిస్తుంటా, సతీష్ ద్వారా మీకు ఏం వచ్చినా, ఏం నోటీసులకు వచ్చినా దయచేసి దాన్ని మా బాధగా మీరు స్వీకరించి భవిష్యత్తులో కూడా మీ తోడు అండా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ ప్రాంత బిడ్డలకు మంచి చదువుల కొరకు మేము కృషి చేస్తాం. దానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు మీ ద్వారా మాకు అందాలని చెప్పి కోరుకుంటూ మీకు ఇక్కడ వచ్చినందుకు శతకోటి వందనాలు తెలియజేసుకుంటా. ఎందుకంటే కంపెనీలు సాధారణంగా రారు, మేడం రావడం మరి సతీష్ ఏమేమి చెప్పుకున్నాడో మరి మేడం అయితే వచ్చింది. మరి మీరు మీరు రావడం నాకు చాలా సంతోషం. ఈ ఇద్దరు ఎవరైతే ఏడు జోడు ఉన్నారో మాకు వెన్నెముకలాగా పనిచేస్తారు. గజిటెడ్ హెడ్ మాస్టర్లు వీళ్ళు, high school head master sir పెద్ద స్కూల్ బొమ్మరాజ్పేట మధ్యాహ్నం పోతాం మనం ఆడికి, ఆ సారు కూడా పెద్ద స్కూల్ హెడ్ మాస్టర్. పిలవంగానే మా మీద ప్రేమతోనే ఏ కార్నర్లో పిలిచినా వస్తున్నారు. మేమే వాళ్ళని ఎందుకు పిలుస్తాం అంటే మీరు ఇచ్చే దానికి సాక్ష్యం కొరకు పిలుస్తాం. ఎందుకంటే ఎందుకంటే ఖచ్చితంగా బీద వాళ్లకు అందాల్సిందే అందాల్సిందే, ఎక్కడ కూడా మిస్యూజ్ కాకుండా చూసే బాధ్యత మేము ఉన్నాం. అందుకే సతీష్ నమ్మి చాలాసార్లు ఆయన రాలేడు. అట్లా ఈ రోజు వరకు కోటి పైన కోటి రూపాయలకు పైన వర్తున్నటువంటి అనేక సామాన్లను వాళ్ళు ఈ ప్రాంతానికి ఇచ్చి ఉన్నారు. భవిష్యత్తులో కూడా వాళ్ళు కూడా ఇవ్వాలి. మరి తారకు మరి ఎన్ఎంఎంఎస్ లాంటివి ఇంకా చాలా ఉన్నాయి మీకు కోరికలు ఎన్కెపల్లి చెప్తా. మరి ఈ కార్యక్రమాన్ని మనం తొందరగా ముగించి ఎన్కెపల్లి వాళ్ళ, కొడంగల్ వాళ్ళ.
నమస్తే అన్న అందరికీ, ఆ, సార్ వాళ్ళకి, ఇక్కడ ఉన్న టీచర్లందరికీ. మనం ఎవ్రీ ఇయర్ మన గత పది పన్నెండు ఏళ్ళ నుంచి కొడంగల్ ప్రాంతంలో వివిధ స్కూల్స్ అన్నిటికీ ఇస్తూ వస్తున్నాము. కొన్నిసార్లు యూత్ ఫర్ సేవ నుండి, కొన్నిసార్లు మన వ్యక్తిగతంగా కొన్ని కం- కంపెనీల ద్వారా ఇచ్చినాము. ఈ ఇయర్ కూడా మనం కొన్ని రిక్వెస్ట్లు పెట్టడం, కొన్ని రిక్వెస్ట్లు యాక్సెప్ట్ చేయడం, కొంతమంది ముందుకు వచ్చి మనం మొత్తం కలిపి ఒక రెండు వందల నలభై నాలుగు బ్యాగుల్ని మనం ఇప్పుడు ఒక నాలుగైదు స్కూళ్ళకు ఇస్తున్నాము. అండ్ ఇది కంటిన్యూ అవుతూనే ఉంది. ఇలాగే ఇచ్చిన వాళ్ళందరికీ మేము ఈ మీ ద్వారా thanks చెప్తూ, ఇక మీదట కూడా మనం వీలైనంత ఎక్కువగా మన ప్రాంతానికి మనం సపోర్ట్ చేయాలని చేస్తామని చెప్పి మనం.
శేఖర్ సార్.